America అధికార పీఠాన్ని అధిరోహించే కొన్ని గంటల ముందు డొనాల్డ్ ట్రంప్ సెన్సేషనల్ ప్రకటన చేశారు. అమెరికాలో టిక్ టాక్ యాప్ను తిరిగి ప్రారంభిస్తామని ట్రంప్ సంచలన ప్రకటన చేయడంతో టిక్టాక్ సంస్థ తమ సేవలను పునరుద్ధరించే పనిలో పడింది. టిక్టాక్లో america కంపెనీల పెట్టుబడులు కనీసం యాభై శాతం మేరకు ఉంటాయని ట్రంప్ ప్రకటించారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా టిక్టాక్ సేవలను పునఃప్రారంభిస్తామని ట్రంప్ వెల్లడించారు.
And as of today, TikTok is back. I did a little TikTok thing. We have a guy, TikTok Jack. He's a young kid, like twenty-one years old. And we hired this guy, and I went on TikTok.
Trump ప్రకటనపై టిక్టాక్ సంస్థ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎక్స్లో ఈ విధంగా పోస్టు చేసింది. మా సర్వీస్ ప్రొవైడర్లతో ఒప్పందం ప్రకారం టిక్టాక్ సేవను పునరుద్ధరించే ప్రక్రియలో ఉన్నాము. నూట డెబ్బై మిలియన్లకు పైగా అమెరికన్లకు టిక్టాక్ అందించడం ద్వారా మరియు ఏడు మిలియన్లకు పైగా చిన్న వ్యాపారాలు వృద్ధి చెందడానికి అనుమతించడం ముదావహం. ఇది మొదటి సవరణకు, ఏకపక్ష సెన్సార్షిప్కు వ్యతిరేకంగా బలమైన వైఖరిగా భావిస్తున్నాం. టిక్టాక్ను యునైటెడ్ స్టేట్స్లో ఉంచే దీర్ఘకాలిక పరిష్కారంపై మేము అధ్యక్షుడు ట్రంప్తో కలిసి పనిచేస్తామని టిక్టాక్ తెలిపింది. అలాగే ట్రంప్ హయాంలో క్రిప్టో కరెన్సీకి జాతీయ ప్రాధాన్యమిచ్చే అవకాశం ఉందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనికి అనుగుణంగా ట్రంప్ సతీమణి మెలానియా ఒక పోస్టు పెట్టడం ఇందుకు ఉదాహరణగా చెప్పొచ్చు. గతంలో క్రిప్టో కరెన్సీకి అనుకూలంగా ట్రంప్ సొంత మీమ్ కాయిన్ విడుదల చేసిన సంగతి ఇక్కడ గమనించాలి. దీంతో కాయిన్ విలువ గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ట్రంప్ విక్టరీ ర్యాలీలో పాల్గొని మరీ కొన్ని సంచలన ప్రకటనలు చేశారు. జో బైడెన్ తీసుకున్న నిర్ణయాలు అమలు కాకుండా చూస్తారని ట్రంప్ వెల్లడించారు. అలాగే మూడో ప్రపంచ యుద్ధం రాకుండా అడ్డుకుంటానని హామీ ఇచ్చారు. మన దేశంపై దాడి ఆగిపోతుంది, మన దేశాన్ని మనం తిరిగి స్వాధీనం చేసుకోబోతున్నాం అంటూ విక్టరీ ర్యాలీలో ట్రంప్ ప్రకటించారు. అక్రమ వలసదారులను వెనక్కి పంపిస్తారని మరోసారి పునరుద్ఘాటించారు. John F Kennedy, Martin Luther King Junior, Robert F Kennedy హత్య కేసుల ఫైళ్లు వెలికితీస్తానని ట్రంప్ ప్రకటించారు. గ్రామీణ ప్రజల సాంప్రదాయ నృత్యమైన వైఎంసీఏ పాటకు ట్రంప్ డాన్స్ చేసి అందరినీ ఆకర్షించారు.